అందరికీ శుభాభినందనలు. మనం కన్యారాశి వారి ఫలితాలు చూసుకుందాం. కన్యారాశి వారి వారికి చైత్రమాసంలో మామి చిగురులు చిగురించే వేళల, అంటే మనకి ఏప్రిల్ మాసానికి వచ్చేసరికి మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే ఈ నెలలో ఏ నియంత్రణ ఉండకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. బృహస్పతి 9వ ఇంట్లో కూర్చుని మీ రాశిని చూస్తాడు. దీనివల్ల అదృష్టం కలిసి వస్తుంది. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కుజుడు 3వ తేదీ నుంచి మీ 11వ ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటాడు. మీ ఆదాయాన్ని సూచిస్తుంది. దీనివల్ల ఆదాయంలో మంచి పెరుగుదల కనిపిస్తుంది. అలాగే తృతీయాధిపతి అయినటువంటి ఏకాదశంలో కూర్చోవటం వల్ల మీ ప్రయత్నాల ద్వారా మంచి ఆదాయం పొందుతారు. అష్టమంలో అధిపతి అయినటువంటి వారు మీకు ఆకస్మికంగా డబ్బు కలిగించే, ఆదాయం కలిగించే ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీరు మీ అభిప్రాయాన్ని వెల్లడించి వివాహ బంధంలోకి ప్రవేశించడం ద్వారా కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగం చేసేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. అనేక సవాళ్ళను ఎదుర్కొని కూడా జయం సాధిస్తారు. వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి ఘనత మీకు లభిస్తుంది. వ్యాపారం చేసేవారు అనేక సవాళ్ళను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఒకటి కంటే ఎక్కువ మంది వ్యాపార భాగస్వాములతో గొడవ పడకుండా అందరితో కలిసి కూర్చొని ప్రేమపూర్వకంగా చర్చించండి. తద్వారా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది. నెల ప్రారంభం నుండి మీరు ప్రయాణం చేయవలసి రావచ్చు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఈ నెలలో సగటుగా మీకు ఒక హోదా పెరగటం కానీ పదోన్నతి కలగటం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. శుక్రుడు మరియు సూర్యునితో కలిసి తిరోగమన స్థితిలో కూర్చుంటం వల్ల ఏంటంటే అతనికి నీచ స్థితి 6వ ఇంట అధిపతి అయిన శని కూడా అతనితో ఉండటం వల్ల ఉద్యోగంలో కొద్దిగా ఒడిదుడుకులు వచ్చి కూడా విజయం సాధిస్తారు. సవాళ్ళనైతే ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళవలసి వస్తుంది. 7వ తేదీన బుధుడు తిరోగమనం నుండి ప్రత్యక్ష స్థితిలోకి వస్తాడు. అప్పుడు మీ కార్యాలయంలో సవాళ్ళను కొంత తగ్గుతాయి. అలాగే మీ కార్యాలయంలో మంచి విజయాలను చవి చూడటానికైతే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి నెలలో సమస్యలతో నిండి ఉంటుంది. 5 గ్రహాలు ఒకేసారి 7వ ఇంట్లో కూర్చుని మీ వ్యాపార భాగస్వామితో కానీ మీ జీవిత భాగస్వాములతో కానీ, అంటే సప్తమ స్థానంలో స్పౌస్ వల్ల కానీ బిజినెస్ పార్ట్నర్ వల్ల కానీ అనుకూలంగా ఉంటుంది. అందరితో మంచిగా వ్యవహరించండి. ప్రయత్నాలకి ఎటువంటి పెద్దపీట వేసి ఎటువంటి వివాదాలకు తావివ్వకుండా ముందుకెళితే మీరు విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొంచెం బలహీనంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రాశిలో కేతు ఉంటాడు కాబట్టి 7వ ఇంట్లో సూర్యుడు, శని, బుధుడు, శుక్రుడు మరియు రాహులతో 5 గ్రహాలతో నెల ప్రారంభమవుతుంది. మీ ఆరోగ్య సమస్య కొంతవరకు ఇది ప్రభావితం చేస్తుంది. 14వ తేదీ నుండి 8వ ఇంట్లోకి సూర్యుడు సంచరించడం వల్ల మీ వ్యాధుల నుండి విముక్తి కలిగించడంలో సహాయపడుతుంది. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ రాశిపై కుజుడు పూర్తి దృష్టి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అయితే దేవగురువైన బృహస్పతి నెల మొత్తం మీ రాశిలో చూస్తూ దాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తాడు. గురు అనుగ్రహం ఉంటే అనుగ్రహాలు ఆటోమేటిక్గా అనుకూలంగానే ఉంటాయి. అలాగే మిమ్మల్ని బలంగా చేయటానికి వ్యాయామం చేయటము, ఆరోగ్యాన్ని కాపాడుకోవటము చేసుకోండి. తలనొప్పి, జ్వరము లాంటివి వచ్చే అవకాశాలు మీకు ఉన్నాయి. ఈ చిన్న చిన్న అనారోగ్యాలు తప్పితే వైద్యుడిని సంప్రదించవలసిన అవసరం లేకుండానే మీరు నివారించుకోవచ్చు. కనుక మీరు కంగారు పడాల్సింది లేదు. ప్రేమ సంబంధంలో ఉంటే ఈ నెలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఐదవ ఇంటి అధిపతి అయిన శని ఏడవ ఇంట్లో కూర్చుని ప్రేమ వ్యవహారానికి బలమైన సృష్టిస్తున్నాడు. కాబట్టి మీ వివాహం ఖరారు చేసుకోవచ్చు. ప్రేమ వివాహం కూడా విజయం సాధిస్తుంది. మీ జీవితంలో విజయం సాధించడంలో శని, సూర్యుడు, బుధుడు, రాహు మరియు శుక్రుడు కలిసి మీకు దోహదపడుతున్నారు. మధ్య మధ్యలో మీ ప్రేమ వారికి కొన్ని శారీరక సమస్యలు వస్తాయి. జీవితంలో కొన్ని సవాళ్ళు రావచ్చు. మీ సంబంధంలో, బంధాల్లో గొడవలు, చిన్న చిన్న స్పర్ధలు దారితీయడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని సవాలుగా స్వీకరించండి. సంయమనం పాటించి మీరు సమయస్ఫూర్తితో మనసు విప్పి మాట్లాడుకోవటం వల్ల దాని నుంచి జయం పొందవచ్చు. ఏడవ ఇంట్లో 5 గ్రహాల కలయిక వలన జీవిత భాగస్వామి మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో బలపడటానికి ఉపయోగపడుతుంది. చిన్న చిన్న అపార్థాలకైతే తావు ఉంది. పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. ఓపికగా ఉండాలి. జీవితంలో నాలుగవ ఇంట అధిపతి అయిన దేవగురు బృహస్పతి నెల మొత్తం 9వ ఇంట్లో ఉంటాడు కాబట్టి అక్కడ నుంచి మొదటి ఇల్లు అయినా మూడవ ఇల్లు, ఐదవ ఇల్లును చూస్తాడు. కాబట్టి మీ సంతానం సౌఖ్యాన్ని కలిగిస్తుంది. కుటుంబాన్ని విస్తరించే అవకాశం ఉంది. అలాగేంటంటే గురు దృష్టి వల్ల ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరుస్తాయి. కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతత నెలకొంటుంది. తండ్రితో మీ సంబంధం మధురంగా మారుతుంది. తల్లి ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. దీనివలన కొంత ఉపశమనం పొందుతారు. రెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఏడవ ఇంట్లో కూర్చుని ఉంటాడు కాబట్టి కుటుంబ స్థానంలో సంతోషాలు, భోగాలు కలగటానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ చైత్ర పౌర్ణమి తర్వాత సింహరాశి వారికి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. అంటే ఏప్రిల్ 12 తర్వాత మీరు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ సమయ నిర్వహణ నైపుణ్యాన్ని సూచిస్తుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. మీకు మానసిక బలాన్ని అందిస్తుంది. మీ కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతమైన పదవులే పొందుతారు. మీ కెరీర్లో పురోభివృద్ధి ఉంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఇక సంతానం విద్య విషయాల్లో నూతన అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త ఆపర్చునిటీలు, కొత్త కొత్త ఇన్నోవేటివ్గా మీరు సృష్టించుకోగలుగుతారు. కొంచెం కష్టసాధ్యమైన మీరు అనుకున్నటువంటి అచీవ్మెంట్ని పొందే అవకాశం ఉంది కాబట్టి దానికి మీ ఎఫర్ట్ తగ్గకుండా చూసుకోండి. వృత్తి వ్యాపారాల్లో మార్పు అనుకూలంగా సాగుతాయి. మీ వ్యాపారంలో వృద్ధి సూచిస్తుంది. నూతన పరిచయాల వల్ల కొత్త పనులు ప్రారంభిస్తారు. వ్యాపార విస్తరణకు వారు ఉపయోగపడతారు. కనుక ఏంటంటే మీ ఆస్తుల విలువ పెరిగే అవకాశం సూచిస్తోంది. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. మీకు న్యాయపరంగా ఉండే చిక్కులు తొలగిపోతాయి. అలాగే ఆకస్మిక ధనలాభం, అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్ కూడా వస్తుంది. మీకు ఆర్థికంగా ఊహించిన ఈ లాభాన్ని మదుపు చేసుకోవడానికంటే సేవింగ్ చేసుకోవడం ఉపయోగించండి. గృహం కొనుగోలు చేసే అవకాశం వస్తుంది. అలాగే అది ఎప్పటి నుంచో పెండింగ్తో ఉంటే మీ సొంతం అవుతుంది ఇల్లు. అలాగే నెల చివరిలో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ, బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడినప్పటికీ ఆ బంధాలను ఒడిదుడుకులు ఎదుర్కొంటూ సామరస్యంగా వాటిని పరిష్కరించుకోవటం వల్ల మీరు ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రయాణాల్లో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే ఈ సంకష్ట మోచన గణపతిని ప్రార్థించడం వల్ల కూడా మీకు ఈ కష్టాల నుంచి బయటపడతాయి. ఈ పశుపక్షాదులకు నీళ్లు పెట్టడం వల్ల కూడా ఈ దోషాల నుంచి బయటికి రావచ్చు. ఈ రెండు పనులు చేయటం వల్ల మీకు మంచి శుభకలు కలుగుతాయి. అలాగే ఈ నెల చివరలో కొద్దిగా సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ అధిగమించేందుకు సిద్ధంగా ఉంటారు. ఈ కన్యారాశి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సంకష్ట నివారణ, సంకష్టహర చతుర్థి చేసుకోవటం మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చక్కగా మీరు తెల్లని పూలతో నందివర్ధనం పూలు కానీ అటువంటి పూలతో గణపతిని ఆరాధించడం కానీ, దూర్వాయుగ్రంతో గణపతిని ఆరాధించడం కానీ మీకు ఈ నెలలో కలిసి వస్తుంది. అంతకుమించి పరిహారాలు అక్కర్లేదు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, చైత్రమాసం మీకు దిగ్విజయంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.